పార్వతీపురం మన్యం జిల్లాలో పాలనా సౌలభ్యం కోసం జరుగుతున్న జిల్లాల విభజనలో పాలకొండ పాత రెవెన్యూ డివిజన్ను జిల్లా చేయాలని లేదా శ్రీకాకుళం జిల్లాలో పాలకొండను కలపాలని Sadhana Samithi డిమాండ్ చేసింది. శ్రీకాకుళం జిల్లాలో పాలకొండను కలపాలని కోరుతూ రాజకీయాలకు అతీతంగా పట్టణ పౌరులు, వర్తక, వాణిజ్య, వ్యాపార, ఉద్యోగ, ఉపాధ్యాయ, మేధావులు ప్రధాన కోర్టులో జరుగుతున్న ర్యాలీ తదనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద జరిగిన ధర్నాను ఉద్దేశించి Telugu Desam Party పాలకొండ ఇన్ఛార్జి Padala Bhoodevi మాట్లాడుతూ ఈ ఉద్యమం ప్రజల గుండె చప్పుడు అని కూటమి ప్రభుత్వం స్పందించి వారికి న్యాయం చేయాలని కోరుతూ జరుగుతున్న ధర్నాకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నారు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో Sadhana Samithi కార్యదర్శి Vandana Kurma Rao, కోశాధికారి సభ నానాజీ, గిరిజన నాయకచలం పాల్గొన్నారు.
ద్వారా గౌరవ ముఖ్యమంత్రికి పవన్ కళ్యాణ్ గారికి సంబంధిత కమిటీకి మేము ఒకటే కోరుతున్నాం. ఇప్పుడు ఏదైతే చెప్పామో పాత పాలకొండ రెవెన్యూ డివిజన్ జిల్లా చేయాలి, లేదా శ్రీకాకుళం జిల్లా. దీనికి కొన్ని అంశాలు మీ దృష్టి మీరు అంటున్నారు చూడండి, విభజన చేస్తే ఎంతో లాభం పొందేస్తుంది, ఎంతో అభివృద్ధి సౌలభ్యం, పాలనా సౌలభ్యం కలుగుతుంది అని చెప్పారు. నిజంగా చూసుకుంటే శ్రీకాకుళం అభివృద్ధి చెంది ఉంది, అటు విజయనగరం జిల్లా అభివృద్ధి చెంది ఉంది. ఈ మార్గ మధ్యంలో ఉన్నట్టు గిరిజన ప్రాంతంలో ప్రధానంగా వ్యవసాయ ఆధారిత ప్రాంతాన్ని జిల్లాకు చేయడం సమంజసం కాదు. ఈ రోజు గణంగా చూస్తే జిల్లాలో విభజన జరిగిన తర్వాత జరిగిన నేపథ్యంలోనే మనం చూసుకుంటే ఎక్కడుందో పార్వతీపురం మన్యం జిల్లాని చూడండి. అలాగే ప్రధానమైనది ఈరోజు మీ దృష్టిలో పెడుతూ అన్ని పక్షాలకు సంబంధించిన వాళ్ళు వచ్చారు, వారు కూడా మద్దతు తెలిపారు. ఆ రకంగా మేము ఒకటే ప్రభుత్వం కోరుతున్నాం, మరి ప్రజల తాలూకా మనోభావాలను గుర్తించి జిల్లాకు సంబంధించి చేయండి, లేదా శ్రీకాకుళం జిల్లాలో కలపాలని కోరుతున్నాం.
జై పాలకొండ, జై పాలకొండ.